ఓం శాంతి. 13-11-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు దుఃఖాన్ని సహిస్తూ చాలా సమయాన్ని వ్యర్థం చేసుకున్నారు. ఇప్పుడు ప్రపంచం మారుతూ ఉంది. మీరు తండ్రిని స్మృతి చేయండి. సతో ప్రధానంగా అయితే సమయం కూడా సఫలమవుతుంది, సద్వినియోగం అవుతుంది. ప్రశ్న: 21 జన్మల వరకు లాటరీ పొందేందుకు చేయాల్సిన పురుషార్థం అనగా ప్రయత్నమేది? జవాబు: 21 జన్మల లాటరీని తీసుకోవాలి అంటే మోహజీతులుగా కావాలి. ఒక్క తండ్రిపై పూర్తిగా బలిహారం అవ్వండి. ఇప్పుడు ఈ పురాతన ప్రపంచం పరివర్తన అవుతోంది. మేము క్రొత్త ప్రపంచంలోకి వెళ్తున్నాము అనే స్మృతి సదా ఉండాలి. ఈ పురాతన ప్రపంచాన్ని చూస్తున్నా చూడరాదు. సుదాముడంటే కుచేలుళ్లాగా పిడికెడు అటుకులను సఫలం చేసుకొని సత్యుగ రాజ్య భాగ్యాన్ని తీసుకోవాలి. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు అని పిల్లలకు తెలుసు. ఆత్మిక పిల్లలు అనగా ఆత్మలు, ఆత్మిక తండ్రి అనగా ఆత్మల తండ్రి. దీనిని ఆత్మ మరియు పరమాత్మల మిలనమని అంటారు. ఈ మిలనం కల్పానికి ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. ఈ విషయాలన్నీ పిల్లలైనా మీకు తెలుసు. ఇవి విచిత్రమైన విషయాలు. విచిత్రుడైన తండ్రి విచిత్రమైన ఆత్మలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. వాస్తవానికి ఆత్మ విచిత్రమైనది. ఇక్కడికి వచ్చి దేహధారిగా అవుతుంది. చిత్రము ద్వారా పాత్రను అభినయిస్తుంది. అందరిలోనూ ఆత్మ ఉంది కదా. జంతువులలో కూడా ఆత్మ ఉంటుంది. 84 లక్షల యోనులని అంటారు. అందులో జంతువులన్నీ వచ్చేస్తాయి. లెక్కలేనన్ని జంతువులు మొదలైనవి ఉన్నాయి కదా. ఈ విషయాలలో సమయాన్ని వ్యర్థం చేసుకోరాదు అని తండ్రి అంటారు. ఈ జ్ఞానం లేకుంటే మనుషుల సమయం అంతా వ్యర్థమవుతోంది. ఈ సమయంలో తండ్రి కూర్చుని పిల్లలైన మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. తర్వాత మళ్ళీ అర్ధకల్పం మీరు ప్రాలబ్ధాన్ని అనుభవిస్తారు. అక్కడ మీకు ఏ కష్టం ఉండదు. ఇక్కడ దుఃఖమును సహించుటలోనే మీ సమయం వ్యర్థం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ దుఃఖమే దుఃఖం ఉంది. అందుకే దుఃఖంలో మా సమయం వ్యర్థం అవుతూ ఉంది అని, దీని నుండి బయటకు తీయండి అని అందరూ తండ్రిని స్మృతి చేస్తారు. సుఖంలో ఎప్పుడూ సమయం వ్యర్థం అవుతుంది అని అనరు. ఈ సమయంలోని మనుషులకి ఏమాత్రం విలువ లేదు అని కూడా మీకు తెలుసు. మనుషులు అకస్మాత్తుగా మరణిస్తూ ఉంటారు. ఒక్క తుఫాను వస్తేనే ఎంతమంది మరణిస్తారు. రావణ రాజ్యంలో మనుషులకి ఏమాత్రం విలువ లేదు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని ఎంతో విలువైన వారిగా తయారు చేస్తారు. విలువ లేని వారిని అంటే పైసాకు కొరగాని వారిని రూపాయికి సమానంగా చేస్తున్నారు. అమూల్యమైన వజ్రతుల్య జీవితము అనే మహిమ కూడా ఉంది. ఈ సమయంలో మనుషులు గవ్వల వెనుక పడి ఉన్నారు. లక్షాధిపతులుగా, కోటీశ్వరులుగా, పదమపతులుగా అవ్వవచ్చు. వారి బుద్ధి అంతా అందులోనే నిమగ్నమై ఉంటుంది. వాటన్నింటినీ మర్చి ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయమని వారికి చెప్పినా అంగీకరించరు. ఎవరి బుద్ధిలో కల్పం క్రితం కూర్చొని ఉంటుందో వారి బుద్ధిలోని ఇప్పుడు కూడా కూర్చుంటుంది. ఎంతగా అర్థం చేయించినా ఇతరుల బుద్ధిలో కూర్చోదు. ఈ ప్రపంచం పరివర్తన అవుతోంది అని మీరు కూడా నంబర్ వారుగా తెలుసుకున్నారు. మీరు బయట ఈ ప్రపంచం పరివర్తన అవుతుంది అని వ్రాసిన మీరు అర్థం చేయించినంత వరకు ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. మీరే అర్థం చేయించాల్సి ఉంటుంది. ఒకవేళ దీనిని ఎవరైనా అర్థం చేసుకుంటే ఇక వారిని తండ్రిని స్మృతి చేయమని, సతో ప్రధానంగా అవ్వమని అర్థం చేయించాల్సి వస్తుంది. జ్ఞానమైతే చాలా సహజం. వీరు సూర్యవంశీయులు, వీరు చంద్రవంశీయులు. ఇప్పుడు ఈ ప్రపంచం పరివర్తన అవుతూ ఉంది. పరివర్తన చేయువారు ఒక్క తండ్రి మాత్రమే. దీనిని మీరు యథార్థ రీతిలో తెలుసుకున్నారు. అది కూడా నెంబర్ వార్ పురుషార్థ అనుసారం అర్థం చేసుకున్నారు. మాయ పురుషార్థం చేయనివ్వదు. డ్రామా అనుసారంగా ఇంతటి పురుషార్థం నడవదని భావించడం జరుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మీరు శ్రీమతం ద్వారా మేము మా కొరకు ఈ ప్రపంచాన్ని పరివర్తన చేస్తున్నాము అని అర్థం చేసుకున్నారు. శ్రీమతం ఒక్క శివబాబాదే. శివబాబా శివబాబా అని అనడం చాలా సహజం. ఇంకెవ్వరికీ శివబాబా గురించి కానీ వారిచ్చే వారసత్వం గురించి కానీ తెలియదు. బాబా అంటేనే వారసత్వం. సత్యమైన శివబాబా అవసరం కదా. ఈ రోజుల్లో అయితే మేయర్ను కూడా ఫాదర్ అని అంటారు, గాంధీని కూడా ఫాదర్ అని అంటారు, కొందరిని జగత్ గురువు అని అంటారు. జగత్ అనగా మొత్తం సృష్టికి గురువు. అలా మనుషులెవ్వరూ కాజాలరు. పతిత పావనుడు సర్వుల సద్గతి దాత ఒక్క తండ్రి మాత్రమే. తండ్రి నిరాకారుడు. మరి ముక్తులుగా ఎలా చేయగలరు? ప్రపంచం పరివర్తన అవుతూ ఉంది అంటే అది తప్పకుండా కర్తవ్యంలోకి వస్తుంది. అప్పుడే కదా తెలిసేది. ప్రళయం జరిగిన తర్వాత తండ్రి క్రొత్త సృష్టిని రచిస్తారు అని కాదు, మహాప్రళయం జరుగుతుంది అని. తర్వాత రావి ఆకుపై శ్రీకృష్ణుడు వస్తారు అని శాస్త్రాలలో చూపించారు. అయితే అలా జరగదని తండ్రి చెప్తున్నారు. ప్రపంచ చరిత్ర భూగోళాలు పునరావృతం అవుతాయి అని గాయనం ఉన్నప్పుడు ప్రళయం జరగడం అసంభవం. ఇప్పుడు ఈ పురాతన ప్రపంచం పరివర్తన అవుతూ ఉంది అని మీ మనసులో ఉంది. ఈ విషయాలన్నీ తండ్రి వచ్చి అర్థం చేయిస్తూ ఉన్నారు.
ఈ లక్ష్మీనారాయణులు క్రొత్త ప్రపంచానికి అధిపతులు. పురాతన ప్రపంచానికి మాలికుడు రావణుడు అని మీరు చిత్రాలలో కూడా చూపిస్తారు. రామరాజ్యం రావణ రాజ్యం అని గాయనం చేయబడుతుంది కదా. బాబా పురాతన అసురీ ప్రపంచాన్ని సమాప్తం చేసి క్రొత్తదైన దైవీ ప్రపంచాన్ని స్థాపన చేయిస్తున్నారు అనే విషయాలు మీ బుద్ధిలో ఉన్నాయి. తండ్రి అంటున్నారు, నేను ఎవరో ఎలా ఉన్నానో చాలా అరుదుగా ఎవరో కొద్ది మందికి మాత్రమే తెలుసు. అది కూడా మీకు నంబర్ వార్ పురుషార్థ అనుసారంగా తెలుసు. ఎవరైతే మంచి పురుషార్థులుగా ఉంటారో వారికి చాలా మంచి నష ఉంటుంది. స్మృతి చేసే పురుషార్థులకు నిజమైన నష ఎక్కుతుంది. 84 జన్మల చక్ర జ్ఞానాన్ని తెలియజేయడంలో స్మృతి యాత్రలో కలిగేంత నష ఉండదు. ముఖ్యమైనది పావనంగా అవ్వడం. మీరు వచ్చి పావనంగా చేయమని కూడా పిలుస్తారు. మీరు వచ్చి విశ్వ చక్రవర్తి పదవి నిమ్మని పిలవరు. భక్తి మార్గంలో కథలు కూడా అనేకం వింటారు. సత్య సత్యమైన సత్యనారాయణుడి కథ ఇదే. ఆ కథలు జన్మ జన్మాంతరాలు వింటూ వింటూ క్రిందకి దిగజారుతూ వచ్చారు. భారతదేశంలోని ఇటువంటి కథలు వినే అలవాటు ఉంది. ఇతర ఏ ఖండంలోని ఇలాంటి కథలు మొదలైన ఉండవు. భారతదేశాన్ని రిలీజియస్ మతపరమైన దేశమని అంటారు. భారతదేశంలో అనేక మందిరాలు ఉన్నాయి. క్రైస్తవులకైతే ఎక్కడైనా ఒకే చర్చి ఉంటుంది. ఇక్కడ రకరకాల మందిరాలు ఉన్నాయి. వాస్తవానికి శివబాబా మందిరం ఒక్కటే ఉండాలి. శివాలయం పేరు కూడా ఒక్కరిదే ఉండాలి, శివుడిది. ఇక్కడైతే అనేక పేర్లున్నాయి. విదేశాల వారు కూడా ఇక్కడి మందిరాలను చూడటానికి వస్తారు. పాపం వారికి ప్రాచీన భారతదేశం ఎలా ఉండేదో తెలియదు. 5000 సంవత్సరాల కంటే పురాతన వస్తువు ఏది ఉండదు. లక్షల సంవత్సరాల నాటి పురాతన వస్తువులు లభించాయి అని వారు భావిస్తారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మందిరాలలోని చిత్రాలు, విగ్రహాలు మొదలైనవి 2500 సంవత్సరాల నాటివి. మొట్టమొదట శివుణ్ణి మాత్రమే పూజిస్తారు. అది అవ్యభిచారి పూజ. అలాగే అవ్యభిచారి జ్ఞానం అని కూడా అంటారు. మొదట అవ్యభిచారి అంటే ఒక్క శివుడికే పూజ. వ్యభిచారి పూజ ద్వాపరయుగం నుండి జరుగుతుంది అనేక మందికి. ఇప్పుడైతే నీటిని, మట్టిని కూడా పూజిస్తూ ఉన్నారు. ఇప్పుడు అనంతమైన తండ్రి అంటున్నారు, భక్తి మార్గంలో మీరు ఎంత ధనాన్ని పోగొట్టుకున్నారు. ఎన్నో శాస్త్రాలు, అనేక చిత్రాలు తయారు చేశారు. గీతలు కూడా ఎన్ని ఉన్నాయి.
ఠాగూర్ గీత అంటారు. ఇలాగా వీటన్నింటిపైన ఖర్చు చేస్తూ చేస్తూ మీరు ఎలా అయిపోయారో చూడండి. నిన్న మిమ్మలను డబల్ కిరీటధారులుగా చేశా, ఇప్పుడు మీరు ఎంతగానో దివాలా తీశారు. నిన్నటి మాటే కదా. మేము 84 జన్మల చక్రంలో పూర్తిగా తిరిగామని మీకు కూడా తెలుసు. ఇప్పుడు మళ్ళీ అలా తయారవుతున్నారు. బాబా నుండి వారసత్వం తీసుకుంటూ ఉన్నారు. బాబా మాటి మాటికి పురుషార్థం చేయిస్తూ ఉంటారు. గీతలో కూడా మన్మనాభవ అనే పదం ఉంది. ఏవో కొన్ని పదాలు కరెక్ట్గా ఉన్నాయి. ప్రాయలోపమైపోయింది అని అంటారు కదా, అనగా దేవీ దేవతా ధర్మం లేనే లేదు. కానీ మీ స్మృతి చిహ్నాలు, మీ జ్ఞాపకార్థాలు ఎంతో మంచిగా తయారు చేయబడ్డాయి. ఇప్పుడు మనం మళ్ళీ స్థాపన చేస్తున్నాము అని మీకు తెలుసు. మరలా భక్తి మార్గంలో మీ స్మృతి చిహ్నాలే ఖచ్చితంగా తయారవుతాయి. నా స్మృతి చిహ్నం శివలింగంతో పాటు. భూకంపాలు మొదలైన వాటిలో అన్నీ సమాప్తం అయిపోతాయి. అక్కడ మీరు మళ్ళీ అన్ని క్రొత్తవి తయారు చేసుకుంటారు. అక్కడ కళా నైపుణ్యాలు ఉంటాయి కదా. వజ్రాలు కోసే నైపుణ్యం కూడా ఒక కళ. ఇక్కడ కూడా వజ్రాలను కోయు నేర్పు గల వారు ఉంటారు. వజ్రాలను కటింగ్ చేసిన తర్వాత నగలు తయారు చేస్తారు. వజ్రాలు కటింగ్ చేయటం కూడా చాలా గొప్ప ఎక్స్పర్ట్స్, నిపుణులు ఉంటారు. వారు తర్వాత అక్కడికి వెళ్తారు, స్వర్గంలో వస్తారు. అనగా ఈ నైపుణ్యం అంతా, ఈ సంస్కారము అక్కడికి వెళ్తుంది. అక్కడ ఎంత సుఖం ఉంటుందో మీకు తెలుసు. అక్కడ ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది కదా, దాని పేరే స్వర్గం. 100కి 100% సుసంపన్నం. ఇప్పుడు దివాలా తీసింది. భారతదేశంలో నగల ఫ్యాషన్లు చాలా ఉన్నాయి. ఇవి పరంపరగా వస్తూ ఉన్నాయి. కనుక పిల్లలైన మీకు ఎంత ఖుషి ఉండాలి. ఈ ప్రపంచం మారుతూ స్వర్గంగా అవుతూ ఉంది అని మీకు తెలుసు. అందులోకి వెళ్ళేందుకు మీరు తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. అందువలన బాబా అంటూ ఉన్నారు, చార్ట్ తప్పకుండా వ్రాయండి. ఆత్మలైన మేము ఎలాంటి అసురీ కర్మలు చేయలేదు కదా అని పరిశీలించుకోండి. స్వయాన్ని ఆత్మని పక్కాగా భావించండి. ఈ శరీరం ద్వారా వికర్మలేవి చేయలేదు కదా. ఒకవేళ చేసి ఉంటే రిజిస్టర్ చెడిపోతుంది. ఇది 21 జన్మల లాటరీ. ఇది కూడా ఒక పరుగు పందెం. గుర్రపు పందెములు ఉంటాయి కదా, దీనిని రాజస్వ అశ్వమేధ అవినాశి రుద్ర జ్ఞాన యజ్ఞం అంటారు. స్వరాజ్యము కొరకు అశ్వము అనగా ఆత్మలైన మీరు పరుగు తీయాలి. ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. దానిని స్వీట్ సైలెన్స్ హోమ్ అని అంటారు. ఈ పదమును మీరు ఇప్పుడే వింటున్నారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, పిల్లలు మీరు పూర్తిగా శ్రమ చేయండి, రాజ్య పదవి లభిస్తుంది. అదేమి చిన్న విషయం కాదు. నేను ఆత్మను, నేను ఇన్ని జన్మలు తీసుకున్నాను అని భావించాలి. ఇప్పుడు తండ్రి అంటున్నారు, పిల్లలు మీకు 84 జన్మలు పూర్తి అయ్యాయి. మళ్ళీ మొదటి నెంబర్ నుండి ప్రారంభించాలి. క్రొత్త భవనాలలో తప్పకుండా పిల్లలే ఉంటారు.
పాత వాటిలో అయితే ఉండరు. స్వయం పాత భవనాలలో ఉంటూ క్రొత్త వాటిని రెంటుకి ఇవ్వరు. మీరు ఎంత శ్రమ చేస్తారో అంత నూతన ప్రపంచానికి అధిపతులుగా అవుతారు. నూతన భవనం తయారైతే పాత దానిని వదిలి క్రొత్త దానిలో ఉండాలి అని ఇష్టం ఉంటుంది. మొదట ఇల్లు పాతదైనప్పుడు తండ్రి నూతన ఇంటిని కట్టిస్తారు. అక్కడ బాడుగకిచ్చే ప్రసక్తే ఉండదు. వారు ఎలాగైతే చంద్రుడిపై ప్లాట్ తీసుకునేందుకు ప్రయత్నిస్తారో అలా మీరు మళ్ళీ స్వర్గంలో ఇంటి స్థలం తీసుకుంటూ ఉన్నారు. ఎంతెంత జ్ఞాన యోగాలలో ఉంటారో అంత పవిత్రంగా అవుతారు. ఇది రాజయోగం. ఎంతో గొప్ప రాజ్య పదవి లభిస్తుంది. చంద్రుడు మొదలైన వాటిపై ప్లాట్ కొరకు వెతికేదంతా వ్యర్థమే. ఏ వస్తువులు సుఖమునిస్తున్నాయో అవే వస్తువులు మళ్ళీ వినాశనం చేసేందుకు దుఃఖం ఇచ్చేవిగా అవుతాయి. పోను పోను సైన్యము మొదలైనవన్నీ తగ్గిపోతాయి. బాంబులతోనే అతి త్వరగా పని జరుగుతూ ఉంటుంది. ఇది తయారైన డ్రామా. సమయానికి అకస్మాత్తుగా తప్పకుండా వినాశనం అవుతుంది. తర్వాత సిపాయిలు మొదలైన వారు కూడా మరణిస్తారు. చూసేందుకు చాలా మజాగా ఉంటుంది. ఇప్పుడు మీరు మళ్ళీ ఫరిస్తాలుగా అవుతున్నారు. మన కొరకు వినాశనం జరుగుతుంది అని మీకు తెలుసు. డ్రామాలో పాత్ర ఉంది. పాత ప్రపంచం సమాప్తం అవుతుంది. ఎవరు ఎలాంటి కర్మలు ఆచరిస్తారో అలాంటి ఫలితం అనుభవించే తీరాలి కదా. సన్యాసులు మంచివారు అని అనుకోండి, కానీ వారు గృహస్థుల వద్దనే జన్మ తీసుకుంటారు కదా. మీకు శ్రేష్ఠ జన్మ నూతన ప్రపంచంలో లభిస్తుంది. అయినా సంస్కారం అనుసారం వెళ్ళి అలా అవుతారు. నూతన ప్రపంచం కొరకు ఇప్పుడు సంస్కారం నింపుకొని వెళ్తారు. తప్పకుండా భారతదేశంలోనే జన్మిస్తారు. మంచి ధార్మిక బుద్ధి కలవారి వద్ద జన్మిస్తారు. ఎందుకంటే మీరు అలాంటి కర్మలే చేస్తారు. సంస్కారం అనుసారం జన్మ ఉంటుంది. మీరు వెళ్ళి చాలా ఉన్నత కులంలో జన్మిస్తారు. మీలాగా శ్రేష్ఠ కర్మలు చేయువారు మరెవ్వరూ ఉండరు. ఎంత బాగా చదువుకుంటారో, ఎంత బాగా సేవ చేస్తారో అంత మంచి జన్మ లభిస్తుంది. చాలామంది మరణిస్తారు. అక్కడ వారిని రిసీవ్ చేసుకునేవారు మొదట వెళ్ళాలి. ఇప్పుడు ఈ ప్రపంచం మార్పు చెందుతూ ఉంది అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. తండ్రి సాక్షాత్కారం చేయించారు. ఈ బాబా తన ఉదాహరణను కూడా తెలుపుతూ ఉన్నారు. 21 జన్మలకు రాజ్య పదవి లభిస్తూ ఉంటే దాని ముందు 10-20 లక్షలు ఏ పాటిది అని భావించాడు. కొన్ని కోట్లనైనా బ్రహ్మబాబా అలా భావించారు. అలఫ్కు చక్రవర్తి పదవి బ్రహ్మబాబాకు, బేకు అంటే భాగస్థుడికి పనికిరానిది గాడిద బరువు లభించింది. భాగస్థుడికి ఏం కావాలో అది తీసుకోమని బ్రహ్మబాబా చెప్పేశారు. ఎలాంటి కష్టము కలగలేదు. పిల్లలకు కూడా తెలుపుతూ ఉన్నారు, బాబా నుండి మీరేం తీసుకుంటూ ఉన్నారు? స్వర్గ చక్రవర్తి పదవి. వీలైనన్ని సేవా కేంద్రాలు తెరుస్తూ వెళ్ళండి.
అంటే చాలా సెంటర్లు తెరవండి, అనేక మందికి కళ్యాణం చేయండి. మీరు చేస్తే మీకు 21 జన్మల సంపాదన జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే లక్షాధికారులు, కోటీశ్వర్లు చాలామంది ఉన్నారు. వారంతా ఏమీ లేని బికారులే. మీ వద్దకు చాలామంది వస్తారు. ప్రదర్శన చూడడానికి చాలామంది వస్తారు. వారంతా ప్రజలుగా అవ్వరని అనుకోకండి. చాలామంది ప్రజలుగా అవుతారు. బాగుంది బాగుంది అని చాలామంది అంటారు, కానీ మాకు తీరిక సమయం లేదని అంటారు. కొద్దిగా విని ఉంటారు కదా, అంతిమంలో ప్రజల్లోకి వచ్చేస్తారు. అవినాశి జ్ఞానం వినాశనం అవ్వదు. బాబా పరిచయం ఇవ్వడం చిన్న విషయం ఏమీ కాదు. కొంతమంది సంతోషంతో రోమాంచితులవుతారు. ఉన్నత పదవి పొందాలి అంటే పురుషార్థం చేయడంలో నిమగ్నమవుతారు. బాబా ఎవరి వద్ద ధనము మొదలైనవి తీసుకోరు. పిల్లలు ఒక్కొక్క బొట్టుతో, బిందువుతో, అంటే ఒక్కొక్క రూపాయితో సరోవరంలాగా తయారవుతుంది. కొంతమంది ఒక్క రూపాయి కూడా పంపిస్తారు. బాబా ఒక్క ఇటుకనైనా ఈ రూపాయితో ఉపయోగించండి అని అంటారు. సుధాముని పిడికెడు అటుకులకు గాయనం ఉంది కదా, మీరిచ్చే ఈ పిడికెడు అటుకులే వజ్ర వైడ్యూర్యాలు అని బాబా అంటారు. అందరి జీవితాలు వజ్ర సమానంగా అవుతాయి. మీరు భవిష్యత్తు కొరకు భాగ్యాన్ని తయారు చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ మీరు ఈ కళ్ళతో చూసేదంతా పాత ప్రపంచమని మీకు తెలిసి ప్రపంచం మారిపోతూ ఉంది అని. ఇప్పుడు మీరు అమరపురానికి అధిపతులుగా అవుతారు. మోహజీతులుగా తప్పకుండా అవ్వాల్సి వస్తుంది. మోహం ఉండకూడదు ఎవరిపైన. మీరు వస్తే మేము సమర్పణం అవుతామని భక్తి మార్గంలో అన్నారు. ఈ వ్యాపారం బాగుంది కదా. వారిని వ్యాపారస్తుడు, రత్నాసాగరుడు, రత్నాగరుడు, ఇంద్రజాలికుడు అని ఎందుకు అంటారు? మనుషులకు తెలియదు, భగవంతుని ఇలా అంటారు. నేను రత్నాగరుడు కదా. ఒక్కొక్క అమూల్యమైన మహావాక్యం, ఒక్కొక్క జ్ఞానరత్నం. దీనిపై రూపు బసంతుల కథ ఉంది కదా. రూపు బసంత్ ఇరువురు మీరే జ్ఞానులు, యోగులు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్. ఇప్పుడు ఈ శరీరం ద్వారా ఎలాంటి పాప కర్మలు చేయరాదు. మీ రిజిస్టర్ పాడు చేసుకొని ఎలాంటి అసురీ కర్మలు చేయరాదు. సెకండ్ పాయింట్, ఒక్క తండ్రి స్మృతి యొక్క నశాలోనే ఉండాలి. పవిత్రమయ్యే మూల పురుషార్థం తప్పకుండా చేయాలి. గవ్వలు వెనుక అంటే డబ్బులు వెనుకపడి మీ అమూల్య సమయాన్ని నాశనం చేసుకోకుండా శ్రీమతం ద్వారా జీవితాన్ని శ్రేష్టంగా చేసుకోవాలి.
వరదానము స్వయాన్ని విశ్వసేవ కొరకు అర్పణ చేసి మాయను దాసీగా చేసుకునే సహజ సంపన్న భవ. ఇప్పుడు మీ సమయం సర్వప్రాప్తులు, జ్ఞానము, గుణాలు మరియు శక్తులను విశ్వసేవ కొరకు సమర్పితం చేయండి. ఏ సంకల్పం వచ్చినా ఇది విశ్వసేవ పట్ల ఉందా, బాబాకు నచ్చుతుందా అని చెక్ చేసుకోండి. ఇలా సేవ పట్ల అర్పణ అయితే స్వయం సహజంగా సంపన్నమైపోతారు. సేవ యొక్క లగ్నంలో చిన్న పెద్ద పేపర్లు లేక పరీక్షలు స్వతహాగా సమర్పణమైపోతాయి. అప్పుడు మీకు ఏమి విఘ్నాలు రాలేవు, వస్తాయి కానీ ఏం చేయలేవు. తర్వాత మాయతో భయపడరు, సదా విజయులుగా ఏ సంతోషంలో నాట్యం చేస్తూ ఉంటారు. మాయను మీ దాసిగా అనుభవం చేస్తారు. మీరు స్వయం సేవలు సమర్పణమైతే మాయ స్వతహాగా సరెండర్ అయిపోతుంది. స్లోగన్: అంతర్ముఖత ద్వారా నోటిని మూసుకుంటే క్రోధం సమాప్తమైపోతుంది. ఒట్టి నోటిని ఎంతసేపు మూసుకుంటారు? అందుకే బాబా చెప్తున్నారు, అంతర్ముఖతాత్మిక స్థితిలో ఉంటూ నోటిని కంట్రోల్ చేసుకుంటే క్రోధం రాదు. క్రోధం రావడానికి ముఖ్యమైనటువంటి అవయవం నోరు కనుక. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోవటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఎలాగైతే ఒక్క సెకండ్లో స్విచ్ ఆన్ మరియు ఆఫ్ చేయబడుతుందో, అలాగే ఒక్క సెకండ్లో శరీరంలోకి రండి, ఆధారంగా తీసుకోండి. మరి ఒక సెకండ్లో శరీరానికి అతీతంగా శరీరీ స్థితిలో స్థితమైపోవాలి. ఇప్పటికిప్పుడే శరీరంలో రావడం, ఇప్పటికిప్పుడే శరీరం నుండి అశరీరిగా అయిపోవడం. అవసరం ఉంటే శరీరం అనే వస్త్రాన్ని ధరించాలి, అవసరం లేకుంటే శరీరం నుండి వేరుగా అయిపోవాలి. ఈ అభ్యాసం చేయండి. దీనినే కర్మాతీత స్థితి అని అంటారు. ఓం శాంతి.